లేకుండా ఇల్లు లేకుండా సొంతింటి కల నెరవేర్చడానికి కోసం గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారులు, ఇందిరమ్మ రాజ్యంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి గృహ నిర్మాణ శాఖ మాధ్యమం సహకారంతో నూట నలభై నాలుగు మందికి అడుగు స్థలం లేకుండా, సొంతిల్లు లేకుండా కిరాయి ఇళ్లలో ఉంటున్నటువంటి వారికి పట్టాల పంపిణీ కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. చాలా మంది పేదలు ఆనంద బాష్పాలు రాసు వాళ్ళు వాళ్ళు డ్రాలో తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి సొంతింటికి సంబంధించినటువంటి డ్రాలో నెంబర్ రాగానే ఆనంద బాష్పాలు రాలుస్తూ ఇది కదా పేదల ప్రభుత్వం చెబుతూ వారు ధన్యవాదాలు చెప్తుంటే ఒక ఆత్మ సంతృప్తి కలుగుతా ఉంది. గత ప్రభుత్వం పదేళ్లలో పది రేషన్ కార్డులు ఇవ్వలే, పది ఇండ్లు ఇవ్వలే, పేదలు పట్టించుకున్న పాపాన పోలే. ఈరోజు ఈ సర్కార్ వచ్చినాక మాకు అడుగు స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తుండ్రు, అడుగు స్థలం లేని వారు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టిండ్రు. మా పేదలకు రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యాన్ని ఇస్తుండ్రు. ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలని రేవంత్ రెడ్డి గారి సర్కారుకు ఈరోజు ఆశీస్సులు అందజేస్తున్న వేళ ఈరోజు మీ అందరం కూడా ఆత్మ సంతృప్తి చెందుతున్నమాట. రాబో రోజుల్లో కూడా వేములవాడ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి ప్రతి కార్యక్రమంతో అదనంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, వేములవాడలో ఇండ్లు లేని వారందరి లిస్టును కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు తయారు చేస్తున్న వారందరూ కూడా అడుగు స్థలం లేని వారికి కూడా అడుగు స్థలంతో పాటు ఇండ్లు ఇచ్చేటువంటి ఏర్పాటు భవిష్యత్తులో చేస్తామనే మాటను హామీని సందర్భంగా తెలియజేస్తూ, రాజన్న ఆలయ అభివృద్ధి కూడా నూట యాభై కోట్లు పట్టణ అభివృద్ధితో పాటు మంజూరు కాబట్టి పనులు శరవేగంగా ముందుకు పోతున్న క్రమంలో రాబో రోజుల్లో వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజలు రేవంత్ రెడ్డి గారి సర్కారుకు తమ నిండు మనసుతో ఆశీస్సులు అందజేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ఈరోజు కాళేశ్వరం పేరిట కామధేనుగా మార్చుకొని కాళేశ్వరాన్ని వాళ్ళ ఏటీఎంగా మార్చుకొని వారి హయాంలోనే కాళేశ్వరం పూలేశ్వరం అనే వేళ మేము అనేక సందర్భాలు చెప్పిన అవినీతి అక్రమాల ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈరోజు పీసీ ఘోష్ గారికి సంబంధించినటువంటి పదహారు మాసాల సుమారు వందకు మంది పైన వాంగ్మూల్యంతో ఈరోజు వెయ్యి పేజీల నివేదికను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వేళ ఓ త్రీ మెన్ కమిటీని వేసి ఈ నాలుగో తేదీన జరిగే క్యాబినెట్ లో అందులో ఉన్నటువంటి వాస్తవాల్ని, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను ఇది బయట ప్రపంచానికి చెప్పేటువంటి కార్యక్రమం జరగబోతున్న వేళ ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, ఎల్ఎండి, ఎంఎండి, ఎగువ మానేరు, కడియం ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పటికీ సేవలు అందిస్తుంటే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు నాలుగైదు సంవత్సరాలు కూలిపోయిందంటే ఎంత అవినీతి అక్రమాలు అంటున్నాం. తమ్మిడి అట్టి దగ్గర ముప్పై ఆరు వేల కోట్లతో ఐదు ప్రాజెక్టు కట్టమంటే కట్టక వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం కామధేనుగా కాళేశ్వరం మార్చడానికి కోసం ఈరోజు సుందిల్ల అన్నారు మేడిగడ్డ కడితే ఈరోజు కూలిపోయి కుంగిపోయి సీపేజీ బొంగలొచ్చి ఈరోజు తెలంగాణ ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి వైనాన్ని ప్రజలకు చెప్పే రోజులు రాబోతున్న సందర్భంలో ఈ రోజు చూసిన పేపర్లో నిన్న చూసిండ్రు గొర్రెల్లో కూడా స్కామ్ వెయ్యి కోట్లు దాటిందని. ఏమి అధ్వానమైన పరిపాలన పదేళ్లలో అంటున్నారు. ఒక్క మోటార్ సైకిల్ మీద నూట ముప్పై ఏడు గొర్రెలు అయినట్టుగా రాసుకున్నారు. రెండు వందల అకౌంట్లు ఉన్నాయి. ఈరోజు అసలు గొర్రె ముట్టింది లేదు, గొర్రె తెచ్చింది లేదు ఇతర రాష్ట్రం నుంచి. కానీ వెయ్యి కోట్లు ఈరోజు బినామీల పేరు మీద ఖాతాలు వేంటని చెప్పని కాగు చెప్పిందంటే ఆ పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఎంత అధ్వానంగా, ఎంత అవినీతి అక్రమాలతో ముందుకు పోయిందో దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయమని కోరుతున్నాను. అలాంటి అవినీతి అక్రమార్కులకు తప్పనిసరిగా చట్టంలో ఉన్నటువంటి దానికి అనుగుణంగా వారిపైన చర్యలు చెప్పిన మాట సందర్భం చెప్తుంది. కరెంటు కొనుగోళ్లలో అవినీతి, టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం, ఈ కార్ రేసింగ్ లో అవినీతి, ఈ విధంగా చెప్పుపోతే అనేక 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 అంశాల్లో గత ప్రభుత్వం తెలంగాణ తెలంగాణను లూటీ చేసి ఆనాడు డెబ్బై ఎనిమిది వేల కోట్ల అప్పులో ఉంటే ఈరోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పులో తీసుకొని పోయి అప్పేసిన సందర్భం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలనలో కృష్ణా జలాలు శ్రీశైలం దగ్గర జరుగుతున్నటువంటిది గుడ్డిగా నమ్మి ఓ మాట చెప్పాలి ఇక్కడ. కేసీఆర్ గారు రోజమ్మ దగ్గరికి వెళ్ళి చేపల పులుసుతో తిని రాయలసీమ రత్నాసీమగా మారుస్తాను. జగన్ గారిని ప్రగతి భవన్కి రెండు మార్లు తీసుకొని పిలిపించుకొని బంగారు పల్లెంలో కృష్ణా జలాలు తీసుకుపోమని చెప్పిన సందర్భంలో ఈరోజు బనకచర్ల పాపం ఎవరిదో అంటుంది. ఈరోజు శ్రీశైలం రాకముందే బ్యాక్ వాటర్ అనేక టీఎంసీలు ఈరోజు తరలిపోతుంటే అది బీఆర్ఎస్ పాపం అవునా కాదు దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నాం. ఇప్పుడు బనకచర్ల ఆపాలని చెప్పి పోరాటం చేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈరోజు గోదావరి జలాలు, కృష్ణా జలాలు, ఈ రోజు నికర జలాలు మనకు అందిన తర్వాతనే, మిగులు జలాలు మనకు అందిన తర్వాతనే, వరద జలాలు మనకు అందిన తర్వాతనే ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి తప్ప అప్పటిదాకా మేము ఒప్పుకునేది లేదని చెప్పని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్ర జలవనరుల శాఖ దగ్గర, అపెక్స్ కమిటీ దగ్గర కూడా మన ఆబ్జెక్షన్ చెప్తా ఉన్నటువంటి సందర్భం ఈరోజు గమనిస్తుండ్రు. ఏది ఏమైనా ఈరోజు నిజం నిలకడ మీకు తెలుస్తుందని ఆ రోజు మా పీస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఈ అవినీతి అక్రమాల ప్రభుత్వాన్ని గద్దె దించుతాం, వారిపైన విచారణ జరుపుతామని చెప్పని ఇచ్చిన మాటకు ఈరోజు విచారణ జరుపుతున్నాం. ఆ విచారణలో దోషులను తేలుతుంది. అన్ని వేళ్ళు ఒకే వైపు చూపుతున్నాయి. ఏ విచారణ జరిగినా ఒకే వైపు చూపుతున్నాయి. ఆ రోజు నాకు మాటలు బాగా గుర్తున్నాయి. కేసీఆర్ గారు నా మెదడు రంగరించి కాలుష్యం కట్టినాడు. ఈరోజు విచారణ పోతే నాకేం తెలియదు, అందరు అధికారులు చెప్పిందే చేసినాడు. క్యాబినెట్ లో ఆమోదం ఉందంటాడు. అసలు క్యాబినెట్ లో ఆమోదం లేదని చెప్పి పెద్ద తుమ్మల నాగేశ్వర వాళ్ళు చెప్తారు. ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు. అబద్ధాలు ఆడే హరీష్ రావు గారికి తోడుగా అబద్ధాలు ఆడే మామ కేసీఆర్ కూడా తోడై ఈరోజు కేటీఆర్ కూడా పిచ్చి ప్రేలాపనలు ఏం మాట్లాడుతున్నారు. కవితో కొత్త దుకాణం తెరిచి ఈరోజు ఆనాడు ఆ నలుగురే, ఇప్పుడు ఆ నలుగురు. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు సామాజిక న్యాయం చేసే కాంగ్రెస్ పార్టీతోనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పిన భావన ప్రజలలో కలుగుతుంది. కాబట్టి రాబో రోజులు ప్రతిపక్షానికే పరిమితం చేసింది.
నాలుగు వందల ఎనభై ఏడు మందికి మనం క్రితం నెలలో మనం ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు దగ్గర దగ్గర మనకి ఇప్పటి వరకు ఎయిటీ పర్సెంట్ అమ్మాయి వాటి స్టార్ట్ చేసుకోవడం జరిగింది. వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు బేస్మెంట్ కూడా కంప్లీట్ చేయడం సహాయం చేయాలన్న ఉద్దేశంతో మన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా వాళ్ళకి కూడా నూట నలభై నాలుగు మందికి ఈరోజు మన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం బస్సీపో పక్కన మన అండర్ కన్స్ట్రక్షన్స్ లో ఉన్న ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు అండర్ కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయో వాటి.
ప్రతి ఒక్కరికి నాకు రాకపోయానికి బాధపడ్డారు. అన్ని విధంగా ఇప్పుడు మన ఆదిశేషు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి జాగలేని వాళ్ళకు జాగ ఇచ్చి ఇల్లు కట్టించారు. ఇప్పుడు కూడా ఇంత ఇల్లు చాలా అయినాయి. అవి కూడా మొత్తం కంప్లీట్ అయినాక ఇంకా కూడా ఎవరికైనా లేకున్నా కానీ అందరికీ ముందుగా మిల్లి చేస్తారని మాటిస్తున్నాము. మన గవర్నమెంట్ వచ్చి నుంచి రెండు సంవత్సరాల లోపు ఎన్ని పనులు అభివృద్ధి అవుతున్నాయో మీ అందరికీ తెలుసు. ఇంకా కూడా మన ఇవాళ పట్టణంలో ఎంతో అభివృద్ధి అవుతుందని చెప్పి మీ రాష్ట్ర కోరుకుంటున్నాను.
పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ల ముందు తిరిగినప్పుడు వాళ్ళు ఇచ్చినది ఆ ప్రభుత్వం ఇచ్చింది ఏం లేదు. అప్పుడు నన్ను ఒక్కసారి గెలిపిస్తే వేములవాడ అభివృద్ధి చేస్తా, అందరికీ సహాయం చేస్తా అని మాట ఇచ్చిన ప్రకారంగా అప్పుడైతే ఎలా తిరుగుతుండో ఇప్పుడు కూడా కాళ్ళకు బట్ట కట్టకుండా అలాగే తిరుగుతుండు. మొన్నటికి మొన్న ఇందిరమ్మ ఇల్లు నాలుగు వందల పైసలకు ఇవ్వడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అంటే ఆషామాషి కాదు దళితులకు.
ఈరోజు అడుగు జాగా లేని వాళ్ళకు, నిరుపేదలకు, కిరాయికి ఉన్న వాళ్ళకు నూట నలభై నాలుగు ఇండ్లు అంటే ఆషామాషి కాదు. ఇవి మంజూరు అవడంతోనే మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇరవై ఎనిమిది వార్డులలో ఉన్నారు. వార్డుకు ఐదు చొప్పున ఎవరైతే బాధ్యతగా ఐదైదు మందికి వార్డుకి ఇప్పించిందో ఈ మంజూరైన తర్వాత సో కట్టించే వరకు మీరు మనం బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు ఇళ్లకు పోయి ఉన్నప్పుడే మనకు ఆనందం కలుగుతాయి కాబట్టి ఏమో మేము ఇప్పించాం కదా అని సైలెంట్గా ఊరుకోకుండా మన ఇల్లు ఎలా కట్టుకుంటామో అలాగనే పోయి ఇల్లు అయిపోయేదాకా ఉండి వాళ్ళ ఇంట్లో ఉండి కట్టించే బాధ్యత మనది కాబట్టి. అదేవిధంగా మహిళా తల్లులకు ఒకటి విజ్ఞప్తి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్సు బస్సుల కానుంచి కరెంటు కావచ్చు, పది లక్షల ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ప్రతి ఒక్కటి మహిళా తల్లులకే ప్రభుత్వం ముందంజలో ఉంటున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కడ పోటీ చేసినా భారీ మేరతో గెలిపేయాలని అందరికీ పేరు పేరున నమస్కారం.
సంవత్సరం నుండి ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నలకు ఇల్లు ఇవ్వడం ఇలా మొన్ననే ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు.
కాపాడిండు. ఆది సీనన్న, నీ కడుపు చల్లకుండా నువ్వు నిండు నూట ఎనిమిది సంవత్సరాలు బతకాలి. మా అందరి ఆయుష్ పోసుకొని నువ్వు గొప్పగా ఉండాలి. మాలాంటి పేదవాళ్లకు ఇవాళ గూడు కల్పించినావు బిడ్డ. నీ ఆశీర్వాదం మా అందరి పైన ఉండాలని చెప్పి మీ అందరు కూడా మీ ఆత్మ గౌరవాన్ని ఈరోజు పెంపొందించిండు గౌరవ పెద్దలు ఆది సీనన్న గారికి. ఈ వేదిక ద్వారా నేను అడుగుతా ఉన్నా, గతంలో ఇలాంటి నాయకుడు మన కోసం పనిచేసిందా? ఏది ఆనాడు ఇందిరమ్మ ఇల్లు తప్ప మరి ఈనాడు ఆది సీనన్న మీ అందరి గౌరవాన్ని, మీ ఆత్మ గౌరవాన్ని కాపాడే విధంగా మీ అందరి కూడా మీకు ఇల్లు వచ్చే విధంగా వారు కృషి చేస్తా ఉన్నారు. గతంలో ఒక పాలన జరిగింది, ఇప్పుడు ప్రజా పాలన జరుగుతూ ఉన్నది. రెండు సంవత్సరాలుగా మీకోసం పనిచేస్తా ఉన్నాడు. రెండు సంవత్సరాలుగా.
కిరాయి కట్టాలి అని ఇటు ఇటు అంటూ రందిలో ఉన్న మా అక్క చెల్లెళ్ళు మరి ఇక వస్తుందో రాదో, మరి కాడికి పోయే వరకన్నా సొంత ఇంటి కల చూస్తామో లేదా అని మంచాన పడ్డ మా ముసలవ్వలు వీళ్ళ అందరికీ రానే వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది రేవంత్ సర్కార్. నేను అంటాను తీసుకునే వాళ్ళ సమయం అంటే ఇచ్చేవారి గుణం బాగుండాలి, ఇచ్చేవారి గుణం బాగుండాలి, చేతులు బాగుండాలి. అదే ఆ దేవుడు మంచి గుణంతో రేవంత్ రెడ్డి సీఎం చేసి ఈ రోజు మంచి చేతులు ప్రేమ గల చేతులు మన సీఎం చేతుల మీద తీసుకుంటున్న లబ్ధిదారులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అ- అదేవిధంగా ఇప్పుడు మన మహిళల గురించి చూస్తే ఫ్రీ బస్, ఫ్రీ బస్, ఫ్రీ bus కొందరు అంటారు, మన కొందరు అంటారు ఫ్రీ బస్ పెట్టి ఆటలు ఆడకూడదు చేసి.
వస్తుంది. ఎందుకంటే ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి నేను పొలిటికల్లోనే ఉన్నా, ఫస్ట్ టైం మైక్ పట్టుకుంది. ఎందుకు ఎందుకు అని అంటే అన్న రాహుల్ గాంధీ మీటింగ్ పెట్టినప్పుడు నాకు అలా మాట్లాడే అవకాశం ఇచ్చిండు. కానీ అప్పుడు భయమైంది. అప్పుడు ఏమని మాట్లాడినానంటే, పదేళ్ళు టీఆర్ఎస్లో ఉన్నాము, ఒక్కరు కూడా పాపం ఆడబిడ్డలు అందరూ కూడా చెప్పులు అనేలాగా వాళ్ళ దాదాపు మనిషికి ఒక నా రెండు మూడు వేలైనా వాళ్ళు వాళ్ళ అప్లికేషన్ కట్టు రోజు తిరిగి తిరిగి పదేళ్ళు తిరిగి అలసిపోయింది. ఆనాడు నేను స్పీచ్ ఒకటే, ఆ స్పీచ్ ఇప్పటి కూడా భయమైంది మొన్నదాకా. ఎందుకనంటే ఆనాడు నేను మైక్ అంతమంది యాభై వేల మందిలా మీకు రేషన్ కార్డు వచ్చినాయా అని అడిగినా, ఇప్పుడు రాలే అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా అన్న రాలే అన్నారు. కానీ ఈ రోజు పదేళ్ల నుంచి నిజంగా ఆ రాజన్న ఎన్ని కాపిండో నాకు తెలియదు, కానీ సీనన్న విజయం ఇవాళ వేములవాడ నియోజకవర్గం ఒక గర్జన లెక్క అయిపోయింది. అదే రాజన్న ఇవాళ ఇక్కడ కూర్చొని నిజంగా శివుడే, ఈ శివుడే ఇక్కడ కూర్చొని ఈరోజు మీ అందరికీ పట్టాలు ఇస్తుండ్రు. నాకు నిజంగా ఆ రోజు భయమైంది. ఈరోజు గల్లేనే చెప్తున్నా, ఈ పార్టీలో చేరినందుకు నన్ను మస్తు మంది తిట్టిర్రు, కానీ ఈ రోజు గల్లేనే చెప్తున్నా, ఈ కొంతమందికి వచ్చినా కూడా నేను నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సీనన్నకు నచ్చని విషయం ఒకటి చెప్తున్నా ఇప్పుడు మీ అందరి తరఫున. ఎందుకంటే ఎంతో మందికి నేను ఈ ఇరవై నాలుగు ఏళ్ళ ఎంతో మందికి ఆ చేసినా కానీ నాకు ఎక్కడ తృప్తి జరగలేదు, ఫలితం లేదు. నేను పార్టీలో అంటే పార్టీ పదవుల గురించి ఎన్నడూ కూడా ఆలోచించలే. కానీ సీనన్నకు నచ్చని విషయం నేను చేయాల్సి వస్తుంది. అందరి తరఫున నిజంగా అన్న మీకు పాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది అన్న కోపం ఇది అంటే, ఎందుకంటే ఎక్కువ కూడా ముఖం చేయడు. కానీ ఈ ఇరవై నాలుగు ఏళ్ళ ఎంతో మంది కాళ్ళు మొక్కినా కానీ ఏ ఒక్కరికి కూడా మంచి చేయలేకపోయినా. ఇవాళ మా చేతుల నుంచి నిజంగా ఈ పట్టాలు రావడం అనేది నిజంగా ఎన్ని జన్మల పుణ్యమో అని చెప్పి నేను భావిస్తున్నా. నిజంగా మా అందరి తరఫున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నిజంగా అక్కడ ఆడపిల్లల మధ్యలో వాళ్ళ మధ్యలో కూర్చుంటే వాళ్ళ కన్నీళ్ళు ఒకటే, వాళ్ళకు దుఃఖంగా అంటే వాళ్ళ ఆనంద బాష్పాలు రాస్తున్నారా. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు చేసుకుంటూ పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. జై.
సొంత జాగా లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నటువంటి మాకు ఎప్పుడు తీరుతుందో మా సొంత ఇంటి కలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సుమారు నూట నలభై నాలుగు మంది కుటుంబాలను గుర్తించి ఈరోజు వారికి ఆ సొంతింటి కల నెరవేర్చేటువంటి సందర్భంలో పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో ఆర్టీసీ బస్ డిపో పక్కన నిరుపయోగంగా గత ప్రభుత్వంలో ఆశ చూపెట్టి ఎన్నికల్లో లబ్ధి పొంది ఆ పేదలను మర్చిపోయినటువంటి సర్కారు ఆనాడు అవుతుంది. నాకు బాగా గుర్తు, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ముందు వరుసలో కూర్చున్నా, రెండో వరుసలో కూర్చున్నా, మూడో వరుసలో నిలబడ్డటువంటి ఈ అందరం కూడా ఈ బస్ డిపో పక్కన ఉన్నటువంటి ఈ ఇండ్లను పేదవాళ్ళకు అందివ్వండి, పేదవాళ్ళకి ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ధర్నాలు చేసినాం. ఆ స్లాబ్ల మూడు గ్రౌండ్ ఫ్లోర్తో పాటు రెండు ఫ్లోర్లు ఉన్నటువంటి ఆ ప్రాంతంలోకి వెళ్ళి కాంగ్రెస్ పక్షాన ధర్నా చేసి మా పాత్రికేయ మిత్రులు మా వెంట వచ్చి బయట ప్రపంచానికి చూపెట్టింది. ఈరోజు అర్ధాంతరంగా పేదలు ఆపిండ్రు, డబుల్ బెడ్రూమ్ అని ఈ బస్ డిపో పక్కన ఉన్నటువంటి ఈ నూట నలభై నాలుగు ఇండ్లు పేదలకు ఇవ్వండి. ఒకవేళ మీతో చేత కాకపోతే రాబోయే ఇందిరమ్మ రాజ్యంలో మేమే ఈ నూట నలభై నాలుగు పేద మంది పేదలకు ఇస్తామని మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం ఈ రోజు ఈ నూట నలభై నాలుగు మందిని గుర్తించి పేదలను ఇచ్చేటువంటి ఏర్పాటు చేసిన క్రమంలో దానికి వారు ఇప్పుడు చెప్తుండ్రు ఏడు వందల అరవై ఏడు ఏడు కోట్ల అరవై మూడు లక్షలు ఆ రోజు ధరలతో మంజూరైంది. ఆ స్లాబ్లకు ఖర్చు అయింది రెండు కోట్లు, ఇంకా మిగిలింది ఐదు కోట్ల అరవై మూడు లక్షలు ఉన్నటువంటిది. నిధులు మురిగిపోతే ఈ మధ్యలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాంటి వాటికి నిరుపయోగం ఉన్నాయి ఒకవేళ ముందుకొచ్చి లబ్ధిదారులు నిర్మాణం చేసి ఇవ్వాలంటే తిరిగి ఐదు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు మళ్ళీ మంజూరు చేసుకొని వాటిని రోజు పేదలకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మీకు ఇచ్చేటువంటి ఈ ఫ్లోర్లు ఆర్టీసీ బస్ డిపో పక్కన మధు అజయ్ ఒక సబ్సిడీ మీరు లేస్తే అది చూస్తారు. అరుణ్ తేజ ఆ కుర్చీలు తీసేయండి. మీకు మీకు ఇచ్చిన ఇచ్చేటువంటి అది ఆ పోస్టర్ అందులో ఉంది చూడండి, ఆ ఫ్లెక్సీ చూపించు. అది ఆ ఫ్లెక్సీ అయితే అట్లా అట్లా అన్న ఆ ఫ్లెక్సీలో ఏవైతే ఇంచుమించు మూడు పన్నెండు బ్లాకులు ఉన్నాయి, పన్నెండు బ్లాకులు.
ఎల్ వరకు ఇవ్వడం జరిగింది. ప్రతి ప్లాట్లో కూడా ground floor, first floor, second floor, మూడు ఫ్లోర్లు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో నాలుగు ప్లాట్లు, one two three four. First ఫ్లోర్లో one two three four, second ఫ్లోర్లో వన్ టూ త్రీ ఫోర్. అంటే ఒక ప్లాట్ ఒక బ్లాక్కి పన్నెండు ప్లాట్లు వస్తాయన్నమాట. పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు. అర్థం కదమ్మా అందరికీ? ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తారు, ఎమ్మెల్యే గారి చేతి మీద ప్రొసీడింగ్ తీసుకుంటారు. ప్రొసీడింగ్ కంటే ముందు దీంట్లో నూట నలభై నాలుగు ప్లాట్లకు సంబంధించిన చీటీలు ఉన్నాయమ్మా. మీరే వచ్చి ఇక్కడ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన ఇదేనమ్మా జీ ట్వంటీ ఫోర్ అంటే జీ బ్లాక్ లో రెండో ఫ్లోర్ లో నాలుగో ప్లాట్ ఇస్తున్నారు. అదే కదా, అర్థమైంది కదమ్మా? జీ టూ ఫోర్ అంటే ఏంటి? జీ బ్లాక్ లో రెండో ఫ్లోర్ లో నాలుగో ప్లాట్. దీన్ని మార్చుకోవడం కుదరదమ్మా, అంతా కూడా ఆన్ ఫీల్డ్ లో జరుగుతుంది. అక్కడ మా వాళ్ళు సైన్ తీసుకుంటారు. మీరు ఇక్కడికి వచ్చి ప్రొసీడింగ్ తీసుకొని ఈ చిట్టి తీసి మా వాళ్ళకి ఇచ్చి అక్కడ రాపించుకొని ప్రొసీడింగ్ లో సైన్ పెట్టి తీసుకెళ్ళాలి. మీకు ఇంకా అనుమానాలు సందిగ్ధతలు ఉంటే రేపు రేపు ఉదయం మీ వార్డ్ ఆఫీసరు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్తో ఒకసారి ఆర్టీసీ డిపో దగ్గర ఉన్న ఆ బ్లాక్ దగ్గరికి వెళ్ళి మీ ప్లాట్ మీరు చూసుకోవచ్చు. మా ఆఫీసర్లు గైడ్ చేస్తారు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ కూడా గైడ్ చేస్తారు. అర్థమైంది కదమ్మా? దీని డౌట్ లేదు కదా? మళ్ళీ మీ I black లో సెకండ్ ఫ్లోర్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ నాగుల సంకూర్ గోరెంగ మమత,
సరిపల్లి తోట శిరీష,
ఏలూరు దేవవ్వ,
బండి వనిత, దామేర సరళ,
మడుగుల జ్యోతి, రాజమల్ల, తిరుపతి సునీత, ఓదెల గంగ, బా చౌహాన్ రేఖ, చిట్టి విహార్.
ఎవరు లేరు కాబట్టి ఇస్తున్నాము. నీకు ఎవరు లేరు అంటున్నావు కాబట్టి ఇస్తున్నాం. ఇగో మరి మరి.
చేతులు పెట్ట.